ఈరోజు నేను కొన్ని మిస్టేక్స్ గురించి చెప్తున్నాను. అది కొరియర్ సర్వీస్‌లో ఎటువంటివి జరుగుతున్నాయో. ఇప్పుడు మనకి బయట కొరియర్స్ ఎలా ఉంటారు చెప్పనా? కొంతమంది ఫ్రెండ్లీగా ఉంటారు. కొంతమంది బిజినెస్‌గా ఉంటారు. ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు ఫస్ట్ మీరేం చేస్తున్నారు? అసల అదంతా కనుక్కొని ఓకే, మన దగ్గర ఎలా పడుతుంది అని చెప్పేసి ఒక ఫ్రెండ్లీ మేనర్‌గా మాట్లాడతారు. కొంతమంది ఏం చేస్తారు? బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తారు. బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే మీరు ఒకటి అర్థం చేసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు మనం కొన్ని నాన్ వెజ్ పికిల్స్ పంపామనుకో, అయి వెజ్ పికిల్స్‌లో చేసి మనకి ఎంతో కొంత రేటు తగ్గించినట్టు తగ్గించి, అలాగే ప్యాకింగ్ డబ్బులు కూడా ఏసేస్తారు. దానివల్ల వాళ్ళు ఎంత బెనిఫిట్ ఉంటదంటే అంత బెనిఫిట్ ఉంటది. ఓకే, ఇలా వదిలేయండి. కొన్ని కొన్ని DTDC couriers అని మీ ఊర్లో చాలామంది వినే ఉంటారు. DTDC couriers నేను ఆ పేరు మాత్రం క్లారిటీగా మెన్షన్ చేయట్లేదు. ఎందుకంటే ఆ కొరియర్స్‌లో జరిగే మోసాలు ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయి. ఎందుకంటే నిన్న పొద్దున్న మనం ఒక కొరియర్ అయితే చేసాం. 2 వాచ్‌లు. ఆ 2 వాచ్‌లు కనీసం ఒక 2.5 ల్యాక్ ఉంటది. అంటే ఒక్కొక్క వాచ్ 1.5, ఇంకో వాచ్ 1 ల్యాక్ ఉంది. ఆ వాచ్‌లు మనం అవతల పక్కోడు ఎంత భద్రంగా కొరియర్ చేయమని పంపితే మనం ఎంత భద్రంగా చేస్తాం. ఓకే, ఎక్కడో చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతాయి. కానీ పొద్దున్న మా ఫ్రెండ్ "ఏరా ఇంకా కొరియర్ రాలేదేంట్రా" అని అడిగితే నేను ఒకసారిగా అల్లిపోయాను. ఏంటి ఇంకా కొరియర్ రాలేదు? ఒకసారి మా వాడికి కూడా ఫోన్ చేసి ఒకసారి ఆ స్లిప్పు మీద ఉన్న ట్రాకింగ్ నెంబర్ ఉంటది కదా! కన్సైన్మెంట్ నెంబరు. ఆ నెంబర్ మీద నెంబర్ నొక్కి ట్రాక్ చేస్తే not found అని వస్తుంది. ఏంటిది? మనం నిన్న పంపాం, ఈ రోజు వెళ్ళిపోతది. సేమ్ అతను కూడా నన్ను అదే అన్నాడు. ఏమని? నేను అడిగాను అనమాట అతన్ని, ఎప్పుడు వెళ్తది అంటే, రేపు వెళ్ళిపోద్ది తమ్ముడు అంటే, మరి సాయంత్రానికి వెళ్ళేలాగంటే అది 4000 5000 అవుతుంది అన్నాడు. సరే అని చెప్పేసి ఆ ట్రాకింగ్ నెంబరు మా ఫ్రెండ్కి పంపాను. DTDC హైదరాబాద్కి వెళ్ళి కనుక్కున్నాడు. కనుక్కున్న వెంటనే ఇంకా ఏమి రాలేదు ఈ ట్రాకింగ్ నెంబర్తో, అసలు ఇంకా ఏమీ రిజిస్టర్ అవ్వలేదు అది ఇది అన్నాడు. సరే ఓకే, నేను అప్పుడు DTDC courier దగ్గరికి వెళ్ళిపోయి, ఏమండి ఇలాగా, అతని పేరు మోహన్ రాజా గారు, అతని దగ్గరికి వెళ్ళిపోయి ఏంటండి ఇది కన్సైన్మెంట్ నెంబరు ఇలా అదే నో ఈ కన్సైన్మెంట్ నెంబరు ఇలాగా నమోదు చేస్తుంటే రావట్లేదు ఏంటి అని చెప్పేసి అడిగితే, ఎందుకు రాదండి, మీ కొరియర్ ఆల్రెడీ వెళ్ళిపోయింది అన్నాడు. కొరియర్ వెళ్ళిపోతే మరి కొరియర్లో ఉన్న కన్సైన్మెంట్ నెంబర్ నొక్కుతుంటే ఎందుకు మనకి ఆ ట్రాకింగ్ లొకేషన్ ఎందుకు అవ్వట్లేదు అని చెప్పేసి అడిగితే, ఓకే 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 మీ డబ్బా చూశాను, అందులో ఏమున్నాయి అన్నాడు. బట్టలు ఉన్నాయి, ఇంకా చెప్పులు, వాచ్ ఉంది. అంటే మనం ఇప్పుడు ఇంత ఎక్కువ వస్తువులు అంటే అంత రేటు వస్తువు ఉందని చెప్తే ఎక్కడైనా కొంచెం జంకెన్ అనమాట. ఎందుకంటే మనం అటువంటి వస్తువులు ఈ టైప్లో కొరియర్ చేయకూడదు, దగ్గరికి వెళ్ళి ఇవ్వాలి. కానీ నేను ఇంక చేశానంతే, వాళ్ళకి తెలియకూడదు. ఏంటంటే నా సేఫ్టీ నా ముఖ్యం, అలాగే అతని సేఫ్టీ అతని ముఖ్యం. ఆడు నా ఫ్రెండ్ కాబట్టి నేను దాని గురించి అయినా కొద్దిగా ఆలోచించాలి కదా. వాడు అన్నాడు ఇందులో ఈ ఇంత ఈ టైప్ వాచెస్ ఉన్నాయి అని చెప్పాను. అప్పుడు ఏమవుతుంది, 4,000 5,000 అడుగుతాడు. అంటే వాడు స్పీడ్ కొరియర్లో వేస్తానంటాడు, అదంతా అంటాడు. కానీ అతను మాత్రం ఏమన్నాడు అంటే, అతనంటే మీరు ఫస్ట్ పాయింట్లోకి రావాల్సిందే, అతనంటే మనకు ఫస్ట్లో ఎవరైతే కొరియర్ ఈ స్లిప్ మీద రాయించాడో, ఇంకో స్లిప్ చూపిస్తున్నాను, చూశారు కదా స్లిప్పు. ఈ స్లిప్పు చిన్నపిల్లోడు కూడా పెన్నెట్టు గీస్తే కూడా కొంచెం స్ట్రైన్గా అంతది. ఆడు ఇంక్ అయిపోయిన పెన్తో గీసినట్టుంది. అది మనకి అందులో మన కొరియర్ నెంబరు నమోదు చేస్తుంటే ఫోన్లోని కనీసం ఓపెన్ అవ్వట్లేదు. అలాగే వాడు డేట్ కూడా వేయలేదన్నమాట. ఇంత అలా ఉందంటే ఈ DTDC courier నాకేం అర్థం కావట్లేదు. మొన్న మన మంచు విష్ణు గారి సినిమా కూడా అలాగే DTDC కొరియర్లో వచ్చింది. కొరియర్లో వచ్చిన వెంటనే ఇంకొకటి తీసుకున్నాడు, మిస్ అయిపోయింది. అసలు ఇంత సేఫ్టీ లేకుండా ఈ కొరియర్ సర్వీసెస్ ఎందుకు నడుపుతున్నారు అని చెప్పేసి నాకైతే ఒక చిన్న ఆవేదనగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు రేపు పొద్దున వాడు వాచ్లు వెళ్ళకపోతే ఆ DTDC courier వాడు నాకు డబ్బులు ఇస్తాడా? ఓకే, మన దగ్గర భద్రంగా ఈ పేపర్ ఉంది, ఇన్వాయిస్ ఉంది. కాకపోతే వాళ్ళు ఏదైనా మాఫీ చేసేస్తే ఓకే, ఇదంతా వదిలేండి. ఇప్పుడు ఈ కొరియర్స్ గురించి కాదు కానీ ఇప్పుడు ఫ్రెండ్లీ కొరియర్స్ గురించి మాట్లాడదాం. ఈ ఫ్రెండ్లీ కొరియర్స్ వాళ్ళు ఎలా ఉంటారంటే మనకి స్లిప్ ఇస్తారు, ట్రాకింగ్ ఐడి ఇస్తారు, అంతా ఇస్తారు. ఓకే, కరెక్ట్గా రేపు వెళ్ళిపోతుంది, ఇది పక్కా ఫైనల్ అని చెప్పేసి మన దగ్గర చేతులు కొట్టేసుకుని చెప్తా ఉంటారు కదా. అది చెప్తున్నప్పుడు మన అవతల పక్కడు ఏం చేస్తాడు, నమ్మేస్తాడు. ఆ నమ్మినోడిని కూడా నేను ఒక్కడనే, ఆ నమ్మిన వాళ్ళలో నేను కూడా ఒక్కడనే. ఎందుకంటే ఈ రోజు వెళ్ళిపోతుంది అన్న కొరియరు అవతల పక్క నుంచి ఇంకా ఏంటి కొరియర్ రాలేదేంటి అని చెప్పేసి అడుగుతున్నప్పుడు నాకు ఏమనిపిస్తుంది, నువ్వు పెర్ఫెక్ట్గా చేసావా లేదా అని అడుగుతారు. ఓకే, పెర్ఫెక్ట్గా చేసాను. ఎందుకంటే మన AMALAPURAM AVAKAI PICKLESలో మనకి రోజు ఇన్ని కొరియర్స్ అయితే వెళ్తున్నాయి, ఎప్పుడు కూడా ఇటువంటి డిస్టర్బెన్స్ అయితే రాలేదు. ఇటువంటి డిస్టర్బెన్స్ వచ్చింది ఫస్ట్ టైం ఈరోజే. ఎందుకంటే అది నా రాత బాగోలేదో లేకపోతే ఏం బాగోలేదో అర్థం కాలేదు. ఇన్ని కొరియర్స్ ఇలా అవుతున్నాయి కానీ ట్రాకింగ్ నెంబర్స్ కూడా చూపించట్లేదు. కాకపోతే బోర్డుల మీద friendly fast courier, world professional courier, world first courier, ఏంటిది అసలు ఇంత దారుణంగా ఉంది. ఈ కొరియర్ సర్వీసెస్లో మ్యాక్సిమం స్కామ్ ఏంటి తెలుసా, స్పీడ్ కొరియర్ అని చెప్పేసి 4-5 వేలు. ఇప్పుడు పొద్దున్న మనం కొరియర్ వేస్తే సాయంత్రం వెళ్ళిపోయిన దానికి 4,000 to 5,000. ఒరే మరి కొరియర్ బస్కి ఇచ్చేయచ్చు కదా అని చాలామంది అంటారు. కొరియర్ ఒకవేళ బస్కి ఇస్తే ఏమవుతుంది, వాళ్ళు ఆ బస్సు దగ్గరికి వచ్చి ఏ టైంలో ఎన్నో పనులు ఉంటాయి, ఆ టైంలో వచ్చి బస్సు దగ్గరికి వచ్చి తీసుకోవడం అదంతా పెద్ద ట్రాష్ అనమాట. ఇంకా అంటే మనకి చాలా సేఫ్గా ఉంటుంది కానీ ఎక్కడెక్కడి నుంచో రావడం, ఏదో బస్ స్టాప్లో వదిలేయడం, ఇదంతా చాలా ఎక్స్పీరియన్స్ అయితే బాగోదు. ఇప్పుడు మన దగ్గర వాళ్ళు కొన్ని ఎక్స్పెన్సివ్ రేటు కానీ తక్కువ రేటు కానీ పెట్టుకుని పికిల్స్ కొనుక్కుంటే దానికి అయ్యే ఖర్చు మళ్ళీ డబల్ అవుతుంది.
దాని బదులు ఈ కొరియర్లో డోర్ డెలివరీ చేస్తే బెస్ట్ కదా. ఓకే, ఫ్రెండ్లీ కొరియర్ బెస్టా, బిజినెస్ కొరియర్ బెస్టా అంటే ఫ్రెండ్లీ బాగానే ఉంటుంది, బిజినెస్సే కొంచెం దారుణంగా ఉంటుంది. ఈరోజు నేను వాచ్ల గురించి చెప్తున్నాను చూసారా. ఆ వాచ్లోడు ఏమన్నాడు చెప్పనా, మీ EFR number note అవ్వలేదండి, అది కొరియర్ కూడా భీమవరంలో ఉంది, అది EFR number note అయిన తర్వాత సాయంత్రం హైదరాబాద్ వెళ్తుంది, అలాగే ఎల్లుండ కొరియర్ అవుతుంది అని. అదేంటి నాకు రేపే కొరియర్ కావాలని, అయ్యో రేపు కొరియర్ అయితే ఎలా అవుతుంది అంటే, మరి మీరు డబ్బులు కట్టించుకున్నారు కదా, రేపంతా రేపు వెళ్ళిపోతుంది, ఎల్లుండి మరి అవతల పక్కడికి నేనేం చెప్పాలి, కష్టపడి కొరియర్ వేసినండి. ఒకసారి కొరియర్ సోదరులందరూ ఈ DTDC కొరియర్ని మాత్రం నమ్మకండి, ఎందుకంటే చాలా అయితే మోసాలు జరుగుతున్నాయి. ఇది ఇక్కడే కాదు, చాలా చోట్ల జరుగుతున్నాయి. అందులో నేను కూడా ఒకడిని. ఇంతవరకు వచ్చారంటే మన భావాలు నచ్చే ఉంటాయి. Like, share, comment and subscribe చేయండి. అలాగే మన AMALAPURAM AVAKAI PICKLESని కొద్దిగా సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇంట్లో ఖాళీగా ఉండి ఏం చేయాలో కూడా తెలియలేదు. ఎందుకంటే ఈ పచ్చళ్ళు కూడా నేను నేర్చుకునే పెడుతున్నాను. ఇది ఇందులో ఎవరో చెయ్యలేదు. ఒకసారి మన చెయ్యి ట్రై చేసి టేస్ట్ చేసి కింద కామెంట్ చేసేయండి. జై హింద్.